పుంగనూరు గూడూరుపల్లి గుట్టలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నూతనాలయ మహాసంప్రోక్షణ కార్యక్రమంలో ఈరోజు మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదున అకల్మష హోమం ఇతర కార్యక్రమాలు నిర్వహించారు.
విమానంతే ప్రసాదం కురు నో భవ.
సాహాయ్యం సర్వభృత్యాస్తే కుర్వంతు తవ శాసనాత్.
శాంతమీశాని భూతాని విసృజాస్వ విరేవతు.
పరమాయే ప్రయాద్భద్రే శంకావిఘ్నం పునః పునః.
పృష్ఠే జనందకో యాతు గదాభావం సురక్షతు.
శంఖశక్తిధరే పార్శ్వే నివేతాం కార్యసిద్ధయే.
శేషా గచ్చంతు జాస్మాభిః ప్రసాదా తవ సర్వసః.
త్వత్ప్రసాదాత్ వయం వీర కరిష్యామో గృహం తవ.
యతో బలం దహత్ సూర్యత్వనమగ్నత్వమాశ్రితః.
తథా వయం హి తద్వీర్యా శుశ్రూషామనుపాలయ సర్వే యాచామహే వయం.
ఇంద్రస్య తక్రతుర్వీరः సర్వరాజः సచీపతిః. మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేయాలి అని సంకల్పం చేసిన తర్వాత, ఉదాహరణకి మీరు ఈ దేవాలయం నిర్మాణం చేయాలి అని సంకల్పం చేశారు. అలా చేసిన వెంటనే ఆ ఆలయ నిర్మాణంలో ఎవరు చక్కనైనటువంటి నైపుణ్యంతో ఆలయాన్ని మనకు నిర్మించి ఇస్తారు అనేటువంటి విషయాన్ని మీరు నాలుగు దగ్గరలో విచారించి ఒక శిల్పిని నిర్ణయం చేసుకుని ఆ శిల్పి ద్వారా ఆలయాన్ని నిర్మాణం చేశారు. అదేవిధంగా మూడు రోజులుగా సంకల్పం చేసిన, ఐదు రోజులుగా సంకల్పం చేసినటువంటి ఈ మహాసంప్రోక్షణను నిర్వహణ చెయ్యాలి అంటే ఆగమశాస్త్రాన్ని అభ్యసించి మంత్రాక్షరాలన్నింటినీ కూడా చక్కగా అనుష్ఠించినటువంటి వారందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానం చేశారు మీరందరూ కూడా. అలా ఆహ్వానం చేసిన తర్వాత వారందరికీ కూడా మీరు మీరు ఈ స్థానాల్లో ఈ పని చెయ్యాలి అని వాళ్ళను నిర్ణయం చేసేటువంటి కార్యక్రమానికి ఆచార్యాది ఋత్విగ్వరణము అని పేరు.
ఇప్పటి వరకు కూడా పౌండరీకాగ్ని అని చెప్పబడేటువంటి హోమగుండంలో విశేషంగా రాత్రి సూక్తము, యజ్ఞేవాది సూక్తముల చేత హోమం జరిగింది. ఈ హోమానికి అకల్మష ప్రాయశ్చిత్త హోమము అని పేరు. ఈ అకల్మష ప్రాయశ్చిత్తాన్ని ఎవరైతే దర్శ దర్శనం చేస్తారో ఈ హోమంలో వాడేటువంటి ద్రవ్యములు ఏమిటి అంటే, సాధారణంగా నల్ల నువ్వుల్ని మనం ఎక్కడ వాడతామో మనందరికీ కూడా తెలిసిన విషయమే. శని భగవానుడికి మరియు ఇతరమైనటువంటి కొన్ని కార్యక్రమాలకి మరి అటువంటి నల్ల నువ్వులతోటి ఇప్పటి వరకు మనం హోమం చేశాం. అలా ఎందుకు చెయ్యాలి అంటే తిలా పాపహారిణ అని పేరు. నువ్వులు గాని హోమం చేస్తే సర్వపాపములు తొలగిపోతాయని శాస్త్రం. అటువంటి పాపములన్నీ కూడా ఇక్కడికి వచ్చేటప్పటికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటాం మేమందరం కూడా. ఏదైనా వినకూడనటువంటి మాటలు విని ఉంటాం, తినకూడనటువంటి పదార్థాలు తిని ఉంటాం, మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడి ఉంటాం. ఇటువంటి పాపభూయిష్టమైనటువంటి శరీరం చేత భగవంతుడి కైంకర్యం చేసేటువంటి యోగ్యత ఉండదు. కాబట్టి మనలో ఉన్నటువంటి పాపములన్నీ కూడా తిలల ద్వారా పాపాన్ని నశింపచేసుకుని పుణ్యమైనటువంటి ఈ దేహంతో భగవత్ కైంకర్యం చేయడానికి చేసినటువంటి ప్రాయశ్చిత్త హోమం ఈ అకల్మష ప్రాయశ్చిత్తం. అక్కడ కూర్చొని మేము హోమం చేసినప్పటికీ ఎవరు దర్శనం చేశారో ఇప్పటి వరకు, ఎవరు ఆ మంత్రాలన్నీ కూడా విన్నారో వారికి కూడా జన్మ జన్మాంతరముల యందు చేసినటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రం. అటువంటి దోషరహితమైనటువంటి శరీరంతో భగవంతుడి కైంకర్యం చెయ్యాలి అనేటువంటి సత్సంకల్పంతో శాస్త్రంలో మహర్షాదులు మనకి అందించినటువంటి గొప్పదైనటువంటి ప్రకరణ ఈ అకల్మష ప్రాయశ్చిత్తం. ఇవన్నీ కూడా ఎందుకు చేయాలి అంటే, భగవానుడు మొన్నటి వరకు మనల్ని రక్షించడం కోసంగా ఒక ఆలయంలో విగ్రహ రూపంలో ఉన్నటువంటి స్వామిని ఆయన ఆలయాన్ని సర్వాంగ సుందరంగా నిర్మాణం చేస్తామని అందులో నుంచి బయటకు తీసుకువచ్చి బాలాలయంలో ప్రతిష్ఠ చేసుకున్నాం. మరి మరలా తిరిగి బాలాలయం నుంచి స్వామివారికి ప్రతిష్టను ఆయన శక్తిని ఆయనలోకి ఆవాహన చేసేటువంటి ప్రకరణగా ఈ మహాసంప్రోక్షణ చేస్తూ ఉండగా, ఈ యాగశాల స్వామి యొక్కటువంటి గర్భాలయం. ఈ గర్భాలయంలో స్వామి అరూపంగా ఏం చేస్తాడు అంటే, బింబంలో ఇక్కడ స్వామివారు ఉన్నాడు, కుంభంలో ఉంటాడు, తీర్థ రూపంలో ఉంటాడు, అవ్యక్తమైనటువంటి రూపంతో ఉంటాడు పరమాత్మ. అలా అవ్యక్తమైనటువంటి రూపంతో ఉన్నటువంటి పరమాత్మ దగ్గర మనం వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి స్థితి మనకి కావాలి. రూపంగా ఉన్నప్పుడు ఒకసారి కాకపోతే ఒకసారైనా మన మనసు లగ్నం చేయవచ్చేమో కానీ, అరూపంగా ఉన్నటువంటి స్వామి మీద మనం లగ్నం చెయ్యాలి అంటే ఈ చర్మచక్షులతో చూడటం, ఈ శరీరంతో మనం పాపములు కలిగినటువంటి ఈ శరీరంతో భగవంతుణ్ణి ధ్యానించడం, ఇవన్నీ కూడా సాధ్యపడదు. కాబట్టి మనలో ఉన్నటువంటి పాపములన్నీ కూడా తొలగించుకోవడానికి ఈ ప్రాయశ్చిత్త హోమాన్ని చేసి, దీని తరువాత ఇప్పుడు పంచగవ్యము అనేటువంటి ఒక ద్రవ్యాన్ని మీ అందరికీ కూడా వినియోగం చేస్తాం, తీర్థంలాగా ఇస్తాం. ఈ పంచగవ్యములు ఏమిటి అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రం, గోమయం. ఈ ఐదు ద్రవ్యాలని ఈ కార్యక్రమాన్ని ముందుగా ఐదుగురు దేవతల్ని ఆవాహనం చేశాం. ఆవాహన చేసినటువంటి ద్రవ్యాన్నంతా కూడా మరలా సంయోజనం చేశాం, మిళితం చేశాం. మిళితం చేసినటువంటి ద్రవ్యానికి రుద్రుణ్ణి ఆవాహనం చేశాం. ఈ రుద్రుణ్ణి ఆవాహన చేసి రుద్ర సూక్తంతో అభిమంత్రించినటువంటి తీర్థాన్ని ఇప్పుడు మనకి ఇవ్వబోతారు. ఆ తీర్థాన్ని తీసుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి పాపరాశి అగ్ని తగిలినటువంటి కట్టెల సమూహం ఎలా అయితే దహించకపోతుందో అలా దహించకపోయి పుణ్యమైనటువంటి దేహంతో, పుణ్యమైనటువంటి ఆలోచనలతోటి, పుణ్యమైనటువంటి జ్ఞానంతో భగవంతుడిని ధ్యానం చేసేటువంటి స్థితిని పొందడం కోసంగా ఇప్పుడు పంచగవ్య ప్రాసన చేయబోతూ ఉన్నాం.
ఈ పంచగవ్య ప్రాసనైన తరువాత మనందరం కూడా మానవులం కదా, మరి మనకి అనేక రకాలైనటువంటి బంధాలు ఉంటాయి. ఎటువంటి బంధాలు ఉంటాయంటే మనతో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల ద్వారా, మన బంధువుల ద్వారా, మరి మన స్నేహితుల ద్వారా కొన్ని బంధాలు ఏర్పడతాయి. అటువంటి బంధాలు కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ప్రకరణల ద్వారా కొన్ని పనులకి ఆటంకాన్ని ఏర్పాటు చేస్తాయి. ఉదాహరణకి మనం ఇక్కడ కార్యక్రమం చేయాలి అని వచ్చాం. మన వంశంలో ఉన్నటువంటి వాడికి ఎవరికో, మన గోత్రం వాడికి మనకి పది రోజుల దాయాదత్తం ఉండేటువంటి వాడి ఇంట్లో ఒక బిడ్డ పుట్టాడు. ఈ కార్యక్రమం మనం పాల్గొనేటువంటి అవకాశాన్ని కోల్పోతాం. దానికి జాతాశౌచము అని పేరు. అలా ఆశౌచం వస్తే భగవంతుడి కార్యక్రమం ఎక్కడ విఘ్నం ఏర్పడుతుందో అని శాస్త్రంలో ఆదిశేషుణ్ణి ఆవాహన చేసినటువంటి రక్షాబంధనాన్ని ధారణ చేయమన్నారు. ఈ రక్షాబంధన ధారణ చేయడం ద్వారా ఈ బంధముల ద్వారా వచ్చేటువంటి ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఉదాహరణకి మనం రక్షాబంధనం ఈరోజు చేసుకున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మనకు ఒక ఫోన్ వచ్చింది, ఫలానా మీ వారింట్లో అబ్బాయి పుట్టాడు. కానీ మీకు ఆ ఆశౌచం ఇక్కడ ఆపాదింపబడదు. ఎందుకంటే రక్షాబంధనం చేసుకుని ఒక మహాయజ్ఞానికి సంకల్పం తీసుకుని దీక్షగా ఉన్నారు. మరి మీకు ఎప్పుడు ఆపాదింపబడుతుంది ఆ బంధం అంటే, స్వామి సంప్రోక్షణ అయ్యి మహాపూర్ణాహుతి అయ్యి స్వామికి ప్రాణప్రతిష్ఠ జరిగి స్వామిని దర్శించుకున్న వెంటనే మీకు ఆ జాతాశౌచం వచ్చి తీరుతుంది. అలా ఆటంకం ఏర్పడకుండా వచ్చినటువంటి ఋత్విక్కులకి, యజమానులకి ఆదిశేషుడు రక్షగా ఉండి రక్షించేటువంటి రక్షాబంధన ధారణ ఇప్పుడు చేయబోతూ ఉన్నాం. ఈ రక్షాబంధనం ధారణ చేసుకున్నటువంటి వాళ్ళు కొన్ని నియమాలు ఉంటాయి. చక్కగా శరీరం సహకరిస్తే నేల మీద చాప వేసుకొని పడుకోండి. పడుకోమన్నారు కదా అని చెప్పి నడుము నొప్పి ఉన్నవాడు నేల మీద పడుకోక్కర్లా, మంచం మీదైనా పడుకోండి. కాకపోతే ఉన్నటువంటి పాత దుప్పట్లన్నీ శుభ్రంగా తీసి మంచి ఉతికిన వేసుకొని, ఒకవేళ లేకపోతే ఉతికిన ఒక పంచైనా వేసుకొని దాని మీద పడుకోండి. ఉదయం మధ్యాహ్నం ఆహారం తీసుకొని చక్కగా మధ్యాహ్నం భోజనం చేయండి. రాత్రి అల్పాహారం చేయండి. ఈ మూడు రోజులు సాత్వికమైనటువంటి ఆహారాలు తీసుకోండి. నిరంతరం భగవంతుడి ఆలయానికి రావడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి విధానాలతోటి ఈ స్వామి కైంకర్యం పూర్ణాహుతి అయ్యి స్వామి ప్రాణప్రతిష్ఠ జరిగే వరకు ఈ నియమాలతో ఉండి భగవంతుడి యజ్ఞానికి మనమందరం కూడా కారణభూతులవ్వడం అనేది మన పూర్వజన్మ సుకృతం. మనమందరం ఇక్కడికి రాగలిగామంటే మనం ధనం ఉండనో, లేదంటే మనకి శక్తి ఉండో, లేదంటే మనకి ఏదైనా కీర్తి ప్రతిష్టలుండో ఇక్కడికి రాగలిగామనుకుంటే చాలా పొరపాటు.
ఇది కేవలం లక్ష్మీ నృసింహుడు మనల్ని ఎంచుకొని మన చేత ఈ కైంకర్యం చేయించుకొని మన ఊరిని మన వంశాలని అనుగ్రహించెయ్యాలని మనల్ని ప్రేరేపిస్తే తప్పితే ఇక్కడికి మన మనల్లాగా నేను అనేటువంటి అహం ఉన్నటువంటి వాళ్ళను దగ్గరికి చేర్చనే చేర్చడు, అందులో సందేహం లేదు. అలా చేర్చని చేర్చాడు అంటే అపారమైనటువంటి స్వామి కృపకి మనం అందరం కూడా పాత్రులు కావడానికి ఒక మంచి మార్గాన్ని చూపించాడు. ఈ మార్గంలో చక్కగా ఒకరినొకరు ఎటువంటి ఎవరి మీద భేదాభిప్రాయాలు కానీ, ఒకళ్ళు ఒకళ్ళు వారు నన్ను పిలిచారని వీరు నన్ను పిలవలేదని, ఎవరో నన్ను పిలవాలని అనేటువంటి భావాల్ని విడిచిపెట్టి అందరం కూడా ప్రపంచాన్ని సృష్టించి సృజించి లయం చేసేటువంటి పరమాత్మ దగ్గర ఉన్నాం. ఆయన కంటే ప్రపంచంలో మనం అందరం చిన్నవాళ్ళమే. అటువంటి పెద్దవాడి దగ్గర మసులుకోవాల్సినటువంటి విధానంతో మసులుకొని స్వామి సేవించి నృసింహుడి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సాయంకాలం ఐదు గంటలకి యాగశాల కార్యక్రమం ప్రారంభమవుతుంది. తదుపరి యాగశాలలో ఉన్నటువంటి అన్ని హోమగుండముల యందు అగ్ని ప్రతిష్ఠ. ఈ అగ్ని ప్రతిష్టకి అగ్నిని స్వీకారం చేసేటువంటి విధానం శాస్త్రంలో చాలా గొప్పగా చెప్పింది. ఉత్తమోత్తమమైనటువంటి అగ్ని స్వీకారం మనం సాయంకాలం చేయబోతూ ఉన్నాం. ఎలా చేస్తామంటే రావి చెట్టు, అదేవిధంగా శమి జమ్మి చెట్టు రెండు వృక్షముల్లో నుంచి కలిసి ఉండగా వచ్చినటువంటి ఒక వృక్ష విశేషాన్ని తీసుకొని మదింతే మనం చక్కగా దాన్ని చిలుకుతాం, మజ్జిగ చిలికినట్టుగా. దాంట్లో నుంచి అగ్నిరేణువు పుడుతుంది. ఆ అగ్నిరేణువుని మనం ప్రజ్వలింపజేసుకొని ఈ హోమగుండముల యందు అన్నిటిలో కూడా అగ్నిని ప్రతిష్ఠ చేసి స్వామి శక్తి ద్విగుణీకృతం కావడం కోసంగా ఆ హోమాది కార్యక్రమాలు చేయడానికి వేదంలో సూచించినటువంటి పూర్వమైనటువంటి పద్ధతిగా అగ్ని మథన కార్యక్రమాన్ని సాయంకాలం చేసుకుని అగ్ని ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత మీరందరూ కూడా బాలాలయంలో ఉన్నటువంటి స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. ఆ స్వామి దగ్గర కూర్చొని మీ అందరి చేత కూడా ప్రత్యేకమైనటువంటి ఒక పూజా కార్యక్రమాన్ని చేయించి ఆ స్వామి యొక్కటువంటి శక్తిని కలసంలోకి తీసుకొని ఆ కలసము మరియు స్వామి దారుమూర్తి అత్తిమూర్తి అయినటువంటి లక్ష్మీ నృసింహుణ్ణి మేళతాళాలతో తీసుకుని యాగశాలకి చేర్చి యాగశాలలో పరివార కుంభావాహనం అంతా కూడా చేసుకొని విశేషమైనటువంటి హోమ కార్యక్రమం చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా సాయంకాలం జరుగుతుంది. అందరం కూడా అందరూ కూడా దయచేసి అన్యదా భావించకుండా భగవంతుడి సేవకి వస్తున్నామనేటువంటి భావనతోటి చక్కగా సాంప్రదాయ సిద్ధంగా పంచా ఉత్తరీయం వేసుకొని సాయంకాలం ఆ పూజా కార్యక్రమానికి అందరూ విచ్చేయండి. నృసింహుడి కృపా కటాక్షాలు పొందడానికి అందరం కూడా ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీకు పంచగవ్యం ఇస్తారు, తదుపరి రక్షాబంధనం చేస్తారు, తదుపరి ఆ బాలాలయంలో ఉన్నటువంటి స్వామివారికి అర్చన నైవేద్యం చేసుకుని వచ్చి యాగశాలలో అంకురార్పణ దగ్గర అర్చన చేసి నైవేద్యం చేసి మహామంగళ హారతి ప్రసాద వినియోగం చేస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరలా మరలా ప్రస్తావన చేస్తున్నా, ఎవ్వరూ కూడా నన్ను పిలవలేదు, నన్ను రమ్మనలేదు, నేను ఇక్కడికి నేను చాలా విశేషంగా మనం పాల్గొనాలి అనేటువంటి తపనతో అందరూ రండి. అందరం కూడా భగవంతుడి సేవకులమే. భగవంతుడిని సేవించడానికి ఒక గొప్పదైనటువంటి మార్గాన్ని మనకు అనుగ్రహం చేశాడు. ఆ మార్గంలో పయనిద్దాం, స్వామిని సేవించి అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నమో నారాయణాయ.